షాక్ అయ్యారా? నేను uppal balu ఇంటి నుంచి చూసి ఏంది పిచ్చెక్కారా అవాకయ్యారా? పిచ్చెక్కినట్టున్నారు, షాక్ అయ్యారా? నేను మీ uppal balu షూటింగ్కి వచ్చాను. చాలా మంది అడుగుతారు చీరలు ఎక్కడ కొంటావు అని. ఇదేమో కొన్నాను. బ్లౌజ్ ఎలా ఉంది? చీర మెత్తగా ఉంటుంది చీర మొత్తము. నచ్చింది చూడండి. What a toucher body. అందరూ చాలా మంది ఏమంటారంటే ఎక్కడ కొంటావు అని పిచ్చెక్కిపోతారు నా కోసం. ఇది వెనకాల, ఇది ముందు. ఎలా ఉన్నా నచ్చానా? సుజ్జి కలెక్షన్లో కొన్నా. సుజ్జి అంటే మీకు తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ ఇన్స్టాగ్రామ్లో. తనకు టైప్ చేస్తా. ఈరోజు రెడీ అవుతున్నా అక్క చీర కట్టుకుని. సుజ్జి కలెక్షన్లో కొన్నాను ఈ చీర. ఎలా ఉంది? బాగుందా? చాలామంది అడుగుతారు ఏముంటావు బాడు నీ టచ్చర్ అని.